నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు పాకిస్తాన్కు మన దేశ సైన్యము సావుదెబ్బ చేశారు. మన దేశం మీదికి వచ్చిన క్షిపణులను, సైన్యాన్ని ఎదిరించి వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పారనేది మనకు తెలుస్తుంది. భారతదేశ సైనికులతో పెట్టుకుంటే పాకిస్తాన్కు పోయే మూడే కాలం దగ్గరికి వచ్చిందని మనం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి ఎంత కొట్టినా బుద్ధి వాళ్ళకు రావట్లేదు. మన దేశాన్ని మీద కావాల్సిందే వాళ్ళు వస్తూ మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. 28 మంది ప్రాణాలు తీసేసి ఆడవారి ముందరనే భర్తలను చంపేశారు. మమ్మల్ని చంపండి అంటే వెళ్ళి మీ మోడీతో చెప్పుకోపో అన్నారు. కానీ మోడీ గారికి ఏం చేశారు? ఆపరేషన్ సింధూర పేరుతో 9 ఉగ్ర సంస్థలను నాశనం చేశారు. పాకిస్తాన్ ప్రజల జోలికి వెళ్ళలేదు. ఉగ్రవాదులు ఎక్కడున్నారో వాళ్ళ మీద గురిపెట్టి వాళ్ళను నాశనం చేశారు. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? ఉగ్రవాదులను సైనికులు అంత్యక్రియల్లో పాల్గొని వాళ్లకు ప్రభుత్వ ఆధీనాలతో అంత్యక్రియలు చేస్తున్నారు. అంటే ఉగ్రవాదులను పాకిస్తాను పెంచి పోషించుకుంటుంది. చూడండి, చనిపోయిన వారిని పాకిస్తాన్ సైన్యము వాళ్ళను సైనిక అధికారులతో ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళకి అంత్యక్రియలు చేస్తుంది. అంటే ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పోషిస్తుంది. ఆపరేషన్ సింధూరు తర్వాత నిన్న రాత్రి రాత్రి తర్వాత మన దేశం మీదకి పాకిస్తాన్ వాళ్ళు వీటిని మెరుపులు చేశారు. మనోళ్ళు దాన్ని తిప్పికొట్టారు. తిప్పికొడుతూ భారత్లోని 15 నగరాలపై, సైనిక స్థావరాలపై క్షిపణులు, డ్రోన్లతో దాడికి ప్లవిత్తం చేసింది. ఆ దాడులను మన సుదర్శన చక్రం S-400 air defence system నాశనం చేసింది. లాహోర్తో సహా పాకిస్తాన్కి చెందిన 9 ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలపై భారత్ భీకర దాడులు చేసింది. దాంతో మరింత రెచ్చిపోయిన పాకిస్తాన్ డ్రోన్లు, రాకెట్లు వర్షం కురిపిస్తుంది. భారత్ వాటన్నింటినీ గాలులను అడ్డుకొని ధ్వంసం చేస్తుంది. వెరిసి సరిహద్దు గ్రామాల్లో ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొనింది. చూడండి, పాకిస్తాను మన దేశం మీదకి జమ్మూ కాశ్మీర్లో ఎయిర్పోర్ట్ల మీద, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా ఇట్లా కొన్ని కొన్ని బార్డర్లో ఉండే రాష్ట్రాల మీద వాటిని మీదకి రావాలని సైనికులు చేసిన దీనికి మన భారత సైన్యం తిప్పికొట్టింది. ఇది 1971 పునరావృతం అవుతుందామని అనుకుంటున్నారు. ఎందుకు అంటే 1971లో ఆ పునరావృతం టైంలో అప్పుడు జరిగింది, ఇప్పటికీ జనాలకు గుర్తే ఉంటుంది పరిస్థితి. అప్పుడు లాహోర్లో మన దేశ జెండాను అక్కడ నాటి మేము ఉండాము, మాది ఇండియా అని చెప్పొచ్చారు. ఇప్పుడు మళ్ళీ 1971 తర్వాత అలాగే నడుస్తుందేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే పాకిస్తాన్కు ఇప్పటికీ బుద్ధి జ్ఞానం లేదు. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఉంది. దాన్ని ఏం చేయాలనే కూడా చేయలేదు. పాకిస్తాన్ యొక్క సావు తాను తెచ్చుకుంటాంది. చిమ్మ చీకట్లో డ్రోన్లు, క్షిపణులతో పాకిస్తాన్ దాడులు చేస్తున్న నేపథ్యంలో జమ్మూ, చండీగఢ్, మోహాలి, అమృత్సర్, పఠాన్కోట్ తదితర ప్రాంతాల్లో బ్లాకౌట్ చర్యలు చేపట్టారు. అలాగే ప్రజలు ఎవరూ బయటకు రాకుండా ఇంట్లోనే ఉండిపోవాలని సూచించారు. దీంతో గురువారం రాత్రి ఆ ప్రాంతాలన్నీ చిమ్ము చీకట్లో మునిగిపోయినాయి. శత్రు దేశాల రాకెట్లను దూసుకొస్తున్న సమయంలో సరిహద్దు ప్రాంతాల్లో లైట్లన్నీ ఆర్పేయాలని సూచించారు. దీనినే బ్లాకౌట్ అంటారు. ఆ సమయంలో ఇళ్లలోనూ బయట మొత్తం లైట్లు ఆర్పేశారు. దాంతో అక్కడ చిమ్ము చీకట్లు నెలకొల్పాయి. జమ్మూ గగనతలంలో పాకిస్తాన్ రాకెట్ చూడండి. బుధవారం రాత్రి నుంచి ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాను ఉగ్రస్థావరాలపై భారత జరిపిన దాడుల్లో రగిలిపోతున్న దాయాది దేశం భారత్లోని 15 ప్రధాన నగరాల్లో ఆర్మీ స్థావరాలను లక్ష్యంగా చేసుకొని దాడులు ప్రయత్నించింది. జమ్మూ కాశ్మీర్ నుంచి గుజరాత్ దాకా ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లోని 15 నగరాలపై బుధవారం అర్ధరాత్రి దాటాక చైనాకు చెందిన మిసిల్ డ్రోన్లను ప్రయోగించింది. కానీ పాక్ ప్రతీకార దాడులను ముందే ఊహించి అప్రమత్తంగా ఉన్న భారత సైన్యం ఆ దాడులను ధీటుగా తిప్పికొట్టింది. చూడండి. కరాచీ పోర్టు తగలబడిన వేళ నేడు బంగ్లా విముక్తి సమయంలో భారత్ దాడి. పశ్చిమ తీరంలో పాక్ నేవీని ఖతం చేసిన మళ్లీ కిల్లర్ స్టోడన్. చూడండి, కరాచీ పోర్టు మూసివేస్తే పాక్ కథ ముగిసినట్లే. 70% ఎగుమతులు దిగుమతులు బంద్. ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే అవకాశము. పాక్ సినిమాలు, వీడియోలను ప్రసారం చేయొద్దు. ఓటీటీ ప్లాట్ఫామ్లకు కేంద్రం సూచన.
చూడండి, భారత్లో చొరబాటు యత్నం, పాకిస్తానీ హతం, పంజాబ్లోని ఫిరోజ్పూర్లో ఘటన. చూడండి, పాకిస్తాను చేసే కుట్రలకు ఇండియా గట్టిగా సమాధానం చెప్తుంది. ఎందుకంటే భారతదేశ సైన్యంతో పెట్టుకుంటే పాకిస్తాన్ మట్టి కలిసిపోతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ దెబ్బకు పాకిస్తాన్ ప్రధానమంత్రి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడంట. ఎక్కడ ఉండాడో తెలియదంట పాకిస్తాన్ ప్రధానమంత్రి. ఒక దేశ ప్రధాని ఆ దేశాన్ని వదిలి పారిపోతే ఇంకా పాకిస్తాన్ ఎంత చెప్పండి. మనతో మన దేశం సైన్యం, మన దేశం అనుకుంటే, భారత్ అనుకుంటే పాకిస్తాన్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. ఆ దేశ ప్రధాని ఎక్కడో ఉండాడో కనపడట్లేదంట, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినాడంట పాకిస్తాన్ ప్రధానమంత్రి. కాబట్టి ప్రజలారా, మంచి చెడ్డు చేస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, భారత సైన్యానికి మనం సెల్యూట్ చేసుకుంటూ, మన దేశ ప్రజల తరపున మన దేశానికి ఎన్నుముక్కగా నిలిచిన భారత సైనికులకు అందరికీ జై హింద్, జై భారత్.